మెల్లగా తెల్లారిందో ఎలా, వెలుతురే తెచ్చేసిందో ఇలా, బోసి నవ్వులతో మెరిసే
మీకు మీ కుటుంబ సభ్యులకు భోగి శుభాకాంక్షలు.
బోసి నవ్వులతో మెరిసే పసిపాపల్లా, చేదతో బావులలో గలగల, చెరువులో బాతుల ఈతల కళ, చేదుగా ఉన్న వేపను నమిలే వేళ, చుట్ట పొగ మంచుల్లో చుట్టాల పిలుపుల్లో మాటలే కలిపేస్తూ మనసారా మమతల్ని పండించి అందించు హృదయం.
చలిమంటలు ఆరేలా, గుడి గంటలు మోగేలా, సుప్రభాతాలే వినవేలా. పువ్వులు వచ్చే వేళ, నవ్వులు తెచ్చే వేళ, స్వాగతాలవిగో కనవేలా.
పొలమారే పొలమంతా ఎన్నాళ్ళో నువ్వు తలచి, కళమారే ఊరంతా ఎన్నేళ్ళో నువ్వు విడచి.
మొదట అందని దేవుడి గంట, మొదటి బహుమతి పొందిన పాట, తాయిలాలకు తహతహలాడిన పసితనమే గుర్తొస్తోందా?
ఇంతకన్నా తీయనైనా జ్ఞాపకాలే దాచగల రుజువులు ఎన్నో ఈ నిలయాన.
నువ్వూగిన ఉయ్యాల, ఒంటరిగా ఊగాల, నువ్వెదిగిన ఎత్తే కనబడక, నువ్వాడిన దొంగాట బెంగల్లే మిగలాల, నన్నెవరూ వెతికేది లేక.
కన్నులకే తీయదనం రుచి చూపే చిత్రాలే, సవ్వడితో సంగీతం పలికించే సెలయేళ్ళే.
భోగి పళ్ళు పోయాలనుకున్న వాళ్ళు ఇట్లా కలుపుకొని ఫస్ట్ అక్షంతలు, రేగిపళ్ళు, చెరుకు ముక్కలు చెరుకు ముక్కలు ఇట్లా చిన్నగా కట్ చేసుకొని కలుపుకుందాం. కలుపుకోండి. పువ్వులు రెక్కలు విప్పుకొని, ఇది చామంతి పూలు రేఖలు, కాయిన్స్, అవి ఏవైనా one rupee coin, two rupee ఏదైనా పర్లేదు కాయిన్స్, శనగలు, చాక్లెట్లు, ఇవన్నీ కలుపుకుందాము. ఇట్లా ఇట్లా కలుపుకొని ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకోండి. పిల్లలకు భోగి పళ్ళు పోసే ముందు రాయికాయంతో దిష్టి తీసుకోవడం మంచిదనమాట ఫస్ట్. తర్వాత వాళ్ళకి ఎందుకు రాయికాయంతో దిష్టి తీయాలంటే బాల అరిష్ట దోషాలు తొలగిపోతాయి. మళ్ళీ భోగి పళ్ళు పోసుకుంటే మంచిదనమాట. భోగి పళ్ళు భోగి పళ్ళు తీసుకొని క్లాక్ వైజ్లో మూడు సార్లు, యాంటీ క్లాక్ వైజ్లో మూడు సార్లు తిప్పి పోయాలి. ఫస్ట్ అమ్మా నాన్నలే పోయాలి, తర్వాత అమ్మమ్మ తా నానమ్మ తాతయ్యలు ఎవరైనా పోయొచ్చు. ఈ భోగి పళ్ళు పోయడం వల్ల పిల్లలకి బాల అరిష్ట దోషాలు, దృష్టి దోషాలు తొలగిపోయి ఆరోగ్యంగా ఉంటారని పెద్దలు చెప్తారు.
నువ్వు తలచి కళమారే ఊరంతా ఎన్నేళ్ళో నువ్వు విడచి.
మొదట అందని దేవుడి గంట, మొదటి బహుమతి పొందిన పాట, తాయిలాలకు తహతహలాడిన పసితనమే గుర్తొస్తోందా?
ఇంతకన్నా తీయనైనా జ్ఞాపకాలే దాచగల రుజువులు ఎన్నో ఈ నిలయాన.
ఊగిన ఉయ్యాల, ఒంటరిగా ఊగాల, నువ్వెదిగిన ఎత్తే కనబడక.
నువ్వాడిన దొంగాట బెంగల్లే మిగలాల, నన్నెవరు వెతికేది లేక.
కన్నులకే తీయదనం రుచి చూపే చిత్రాలే, సవ్వడితో సంగీతం పలికించే సెలయేళ్ళే.
పూల చెట్టుకి ఉందో భాష, అలల మిట్టుకి ఉందో భాష, అర్థమవ్వని వాళ్ళే లేరే అందం మాట్లాడే భాష.
పలకరింపే పులకరింపై పిలుపునిస్తే పరవశించడమే మనసుకి తెలిసిన భాష. మమతలు పంచే ఊరు ఏమిటి దానికి పేరు? పల్లెటూరేగా ఇంకెవరు? ప్రేమలు పుట్టిన ఊరు, అనురాగానికి పేరు, కాదనే వారే లేరెవరు.